శ్రీ వెంకటేశ్వర యోగ సేవా కేంద్రం ఆధ్వర్యంలో సమగ్ర యోగా సాధన కోసం నూట ఎనభై రెండు శిక్షణ కార్యక్రమం సోమవారం నుంచి narasaraopet లో ప్రారంభమవుతుందని యోగా గురువు ఆతుకూరి వెంకటేశ్వరరావు తెలిపారు. స్థానిక పట్టాభిరామస్వామి దేవాలయంలో యోగా శిక్షణ కార్యక్రమాలు సోమవారం నుంచి ప్రారంభమై డిసెంబర్ చివరి వరకు కొనసాగుతాయని అన్నారు. ప్రతిరోజు ఉదయం ఐదు నుంచి ఏడు గంటల వరకు యోగా శిక్షణ తరగతులు నిర్వహించనున్నట్లు యోగా గురువు వెంకటేశ్వరరావు తెలిపారు.
విన్యాసం. స్టెప్ the విలోమ త్రికోణాసనం, వామాసనం, దక్షిణ పాదం. ఏక్ పైకి, ఏక్, దో, తీన్.
హరి ఓం. narasaraopet ప్రజలకు విజ్ఞప్తి. నూట ఎనభై రెండవ యోగ శిక్షణ శిబిరం రేపు సోమవారం రెండు పన్నెండు ఇరవై నాలుగు ఉదయం ఐదు గంటల నుంచి ఏడు గంటల వరకు శిక్షణ కార్యక్రమం మొదలవుతుంది. స్థానిక శ్రీ పట్టాభిరామస్వామి దేవస్థానంలో ఈ కార్యక్రమం అనేది మొదలవుతుంది. దీంట్లో కుల మతం భేదం అనేది లేదు, వయసుతో పని లేదు. ఎనిమిది సంవత్సరాల నుంచి ఎనభై సంవత్సరాల దాకా ఎవరైనా సరే రావచ్చు. ఇది ఉచితంగా నేర్పేటటువంటిదే కానీ ఫలాపేక్ష, ధన ఆపేక్ష లేకుండా, ప్రతిఫలాన్ని ఆశించకుండా ఈ కార్యక్రమంలో సుమారుగా పది మంది చక్కటి సర్వీసులు అందిస్తేసే గురువులు ఉన్నారు ఇక్కడ. ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకొని ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమానికి రావాల్సిందిగా ప్రార్థిస్తున్నాను.
మంచి గురువు గారు, పవిత్రమైన దేవాలయము, బృందావనం లాంటి వ్యవస్థ. అందరూ దయచేసి కొత్త వాళ్ళు ఇక్కడికి వచ్చి యోగా నేర్చుకోవాల్సిందని కోరుచున్నాను.
పేరు ధూళిపాళ వెంకటేశ్వర్లు. నేను రెండు వేల పన్నెండులో జాయిన్ అయ్యాను. ఇక్కడికి రాకముందు గ్యాస్ ట్రబుల్ రకరకాలుగా ఇబ్బందులు పడేవాడిని. ఇక్కడికి వచ్చిన తర్వాత గ్యాస్ ట్రబుల్ కానీ గ్యాస్ ట్రబుల్ కానీ బీపీలు కానీ ఎలాంటి బాధలు లేవు. హాస్పిటల్ మర్చిపోయాను. నా ఆరోగ్యం చాలా బాగుంది. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి ఒక్క ఇరవై ఎనిమిది రోజులు గురువు గారి దగ్గర శిక్షణ తీసుకుంటే చాలు. మీరు ఎక్కడ చేసినా ఇంటికాడ చేసినా మీరు ఆరోగ్యం పొందగలరు.